గ్రంథాల ప్రకారం నిత్యం యవ్వనంగా ఉండాలంటే పాటించవలసిన నియమాలు. ప్రతినిత్యం యవ్వనంగా కనిపించాలంటే కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలని ఆరోగ్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అదేవిధంగా పూర్వకాలం నుంచి ఆయుర్వేద గ్రంథాలలో కూడా నిత్యం యవ్వనంగా కనిపించేందుకు కొన్ని నియమాలను రాయడం జరిగింది. ఈ నియమాలను పాటించడం వలన అనారోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్యంగా ఉండడమే కాకుండా మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుంది. రాత్రిపూట ప్రతిరోజు రెండు బాదంలను నానబెట్టి మరుసటి రోజు తినడం వలన ఎముకలు దృఢంగా తయారవుతాయి. ఉదయం పూట నీళ్లల్లో రెండు లేదా మూడు ఖర్జూరాలను నానబెట్టి వాటిని తినడం వల్ల శరీరంలో కొవ్వు మొత్తం తగ్గిపోయి ఎముకలు గట్టిగా తయారవుతాయి. ఉదయం లేచిన వెంటనే తప్పకుండా పదిహేను నిమిషాల పాటు వ్యాయామం లేదా యోగా అనేది చేయాలి. ఇలా చేయడం వలన ఆరోగ్యంగా ఉంటారు. దినచర్యలో తప్పకుండా వ్యాయామం అనేది చాలా ముఖ్యమైనది. యోగా చేయడం వలన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎవరైతే సూర్యుడు ఉదయించకముందే నిద్రలేస్తారో వారికి అనారోగ్య సమస్యలు దరిచేరవు. రోజు ఒక గ్లాసు నిమ్మరసం తాగడం వలన శరీరంలో ఉన్న కొవ్వు మొత్తం కరిగిపోయి యవ్వనంగా కనిపిస్తారు. ప్రతినిత్యం తప్పకుండా రెండు లేదా మూడు లీటర్ల నీటిని త్రాగాలి. మీరు నీటిని కనుక తక్కువ మోతాదులో తీసుకుంటే కిడ్నీ సమస్యలు ఎక్కువగా వస్తాయి. నీటిని తక్కువగా తీసుకోవడం వలన కిడ్నీలలో రాళ్ళు చేరే ప్రమాదం ఉంటుంది. ప్రతిరోజు ఖర్జూరాలను తినడం వలన నాడీ వ్యవస్థ అనేది బలంగా తయారవుతుంది. అంతేకాకుండా శరీరానికి కావలసిన ఐరన్ లభిస్తుంది. ఖర్జూరానికి రక్తాన్ని శుద్ధి చేసే గుణాలు ఎక్కువగా ఉన్నాయి. మీ దినచర్యలో ఉప్పును ఎక్కువ మోతాదులో తీసుకోవడం తగ్గించాలి. ఉప్పును ఎక్కువగా తీసుకోవడం వలన గుండె జబ్బులు మరియు పక్షవాతం వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఉదయం లేచిన తర్వాత ఒక గ్లాసుడు గోరువెచ్చని నీటిని తాగడం వలన నిమ్ము, కఫం వంటి సమస్యలు రావు. ప్రతిరోజు ఉదయం పూట ఒక యాపిల్ పండును తినడం వలన అనారోగ్య సమస్యలు రావు. ప్రతినిత్యం ఆహారంలో తప్పకుండా వెల్లుల్లిని తీసుకోవడం వలన యవ్వనంగా ఉంటారు. ఉదయం ముఖం కడుక్కున్న తర్వాత ఒక తులసి ఆకును తినడం వలన క్యాన్సర్ వంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. ప్రతిరోజు రెండు అంజీరా పండ్లను భోజనానికి ముందు తినడం వలన శరీరంలో హెమోగ్లోబిన్ శాతం పెరుగుతుంది. రాత్రి సమయంలో ఎక్కువసేపు మెలకువగా ఉండకుండా త్వరగా పడుకోవాలి. అదేవిధంగా ఉదయం సూర్యుడు ఉదయించకముందే నిద్రలేవాలి. రోజూ తీసుకునే ఆహారంలో ఎక్కువగా పండ్లు, మొలకెత్తిన విత్తనాలు, గింజలు వంటివి ఉండేలా చూసుకోవాలి.
శరీరంలో ఎముకలు దృఢంగా ఉండాలంటే విటమిన్ డి అనేది అవసరం. విటమిన్ డి అనేది సూర్యరశ్మి ద్వారా లభిస్తుంది. ఉదయం సూర్యుడు ఉదయించిన తర్వాత పదిహేను నిమిషాల పాటు ఎండలో ఉండడం వలన సూర్యరశ్మి నుండి డి విటమిన్ అనేది శరీరానికి అందుతుంది. ప్రతినిత్యం తప్పకుండా కనీసం ఎనిమిది గంటల పాటు నిద్రపోవాలి. శరీరానికి నిద్ర లేకపోతే కనుక మానసిక ఒత్తిడికి గురవ్వాల్సి వస్తుంది. ప్రతిరోజు కనీసం ఒక అరగంట నడవడానికి ప్రయత్నించండి. ఉదయం పూట పసుపు నీటిని తీసుకోవడం వలన శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. రాత్రి సమయంలో పెరుగు తినడం ఆరోగ్యానికి మంచిది కాదు. రోజు మీరు తీసుకునే ఆహారంలో తప్పకుండా అరటిపండు ఉండేటట్లుగా చూడాలి. పుచ్చకాయ తినడం వలన గుండె సంబంధిత వ్యాధులు రాకుండా ఉంటాయి. భోజనంలో ఎక్కువగా పిండి పదార్థాలు, ఫైబర్ ఉండేటట్లుగా చూసుకోవాలి. అదేవిధంగా కొవ్వు పదార్థాలు, విటమిన్లు, ప్రోటీన్లు ఎక్కువగా ఉండే ఆహారాన్ని తీసుకోవడం వలన అనారోగ్య సమస్యలు దరిచేరవు. నిమ్మరసం అనేది ఎప్పుడూ కూడా తక్కువ మోతాదులోనే తీసుకోవాలి. ఎక్కువగా ఇంటిలో ఉండే ఆహారాన్ని తీసుకోవాలి. తీసుకునే ఆహారంలో ఎక్కువగా ఆకుకూరలు ఉండేటట్లుగా చూసుకోవాలి. అన్ని ఆకుకూరల్లో పాలకూర చాలా శ్రేష్టమైనది. పరగడుపున తేనె, నిమ్మకాయ కలిపి తీసుకోవడం వలన శరీరంలో ఎటువంటి కఫము ఉన్నా త్వరగా తగ్గిపోతుంది. పెరుగుకు బదులు మజ్జిగను భోజనంలో ఎక్కువగా తీసుకోవడానికి అలవాటు పడాలి. ప్రతినిత్యం రెండు పూటల స్నానం చేయడం వలన శరీరంలో ఉన్న చాలా వ్యాధులు అనేవి తొలగిపోతాయి. శరీరం నిత్య యవ్వనంగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు ఎప్పుడూ కూడా ఎక్కువ ఒత్తిడికి గురి కాకూడదు. రాగులు, సజ్జలను ఆహారంలో ఎక్కువగా తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. మన పూర్వకాలంలో అమ్మమ్మలు, నాయనమ్మలు ఎక్కువగా రాగులను ఆహారంలో తీసుకోవడం వలన ఇప్పటికీ కూడా చాలామంది ఎంతో దృఢంగా ఉన్నారు. కనుక ప్రతినిత్యం రాగి జావ తాగితే అనారోగ్య సమస్యలు లేకుండా యవ్వనంగా కనిపిస్తారు, ఆరోగ్యంగా ఉంటారు. ప్లీజ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.